అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి సెప్టెంబర్ 14, 15, 16 మరియు 17 తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 4 రోజులు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయి? మీ ప్రశ్నకు సరైన గుర్తింపు దక్కుతుందా? అలాగే మీ మనసులో ఉన్న ఆందోళనలు తీరిపోతాయా? ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆరోగ్యం, ఆధ్యాత్మికత అన్నిటినీ గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపించే ఈ ప్రయాణంలో నాతో చివరి వరకు తోడుగా ఉండండి. ఎందుకంటే చివరిలో మీ హృదయాన్ని తాకే ఒక ప్రత్యేకమైన స్ఫూర్తి సందేశం మీకోసం ఎదురు చూస్తుంది. మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా ఈ 4 రోజులు మీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారంటేనే లోపల చాలా బలమైన మనస్సు కలిగి ఉంటారు. క్రమశిక్షణ, శ్రమ, ధైర్యం వారి ప్రధాన లక్షణాలు. ఈ 4 రోజులు వారి మనస్సు ఒక భావోద్వేగ ప్రయాణాన్ని చేస్తుంది. సెప్టెంబర్ 14 ఈ రోజు మకర రాశి వారికి మీ మనసులో ఒక రకమైన భారం అనిపించవచ్చు. ఎంత కష్టపడిన పనులు అనుకున్నంత వేగంగా జరగకపోవడం, చిన్న చిన్న అవాంతరాలు ఎదురవ్వటం వల్ల మీరు కొంత నిరాశకు గురవుతారు. నా శ్రమకు ఫలితం ఎప్పుడు వస్తుంది అని మీలోని ఆత్మవిశ్వాసం ఒక చిన్న ప్రశ్న వేస్తుంది. కానీ మకర రాశి వారు ఎప్పటికీ వెనకడుగు వెయ్యరు. ఈ రోజు ఎదురైన నిరాశ మిమ్మల్ని మరింత బలపరుస్తుంది. మీ ఓపికకు ఇది ఒక పరీక్ష లాంటిది. సెప్టెంబర్ 15 ఈరోజు చిన్నటి నిరాశ నుండి బయటపడతారు. మీలోని సహనం మీకు తోడుగా నిలుస్తుంది. మీలోని భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని పనులపై దృష్టి పెడతారు. నేను వెనకడుగు వెయ్యను అని మీ మనసులో గట్టిగా అనుకుంటారు. మీలోని నిజాయితీకి, నిబద్ధతకు ఈరోజు ఒక చిన్న ప్రతిఫలం లభిస్తుంది. ఇది మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీరు సరైన మార్గంలోనే ఉన్నారని మీకు అనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 16 ఈరోజు మీ మనస్తత్వంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. మీ కష్టం ఫలితం కళ్ళ ముందు కనబడుతుంది. ఇది మీకు అపారమైన సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. మీలో ఉన్న శక్తి బయటపడుతుంది. మీ మొహంలో ఒక కొత్త మెరుపు కనిపిస్తుంది. మీరు చేసే పనులన్నీ సులభంగా, వేగంగా పూర్తి అవుతాయి. మీలోని ఆత్మవిశ్వాసం శిఖరానికి చేరుకుంటుంది. ఈరోజు మీరు అద్భుతమైన మానసిక స్థితిలో ఉంటారు. సెప్టెంబర్ 17 ఈరోజు మీ మనస్సు పూర్తి శాంతితో, సంతృప్తితో ఉంటుంది. ఇంతకాలంగా పడిన కష్టం వృధా పోలేదు అని మీరు హృదయపూర్వకంగా నమ్ముతారు. మీ భవిష్యత్ గురించి కొత్త ఆశలు, కలలు మీ మనసులో మొదలవుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి.
నాపై దేవుడు దయ ఎప్పుడూ ఉంటుంది అని మీరు నమ్ముతారు. ఈ 4 రోజులు మీ మనస్సు ప్రశాంతంగా, ఉత్సాహంగా, భవిష్యత్పై నమ్మకంతో నిండి ఉంటుంది. మొత్తం మీద ఈ 4 రోజులు మకర రాశి వారి మనస్సు ఒక పర్వతాన్ని ఎక్కినంత అనుభూతిని పొందుతుంది. మొదట నిరాశ, తర్వాత పట్టుదల, ఆ తర్వాత విజయం, చివరికి అంతులేని సంతృప్తి పొందుతుంది.
ఈ 4 రోజులు మకర రాశి వారి మనస్తత్వం తెలుసుకున్నారు కదా.
అయితే ఇప్పుడు రోజువారీ జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 14 ఈ రోజు మీ మనసులో ఒక రకమైన భారం అనిపించవచ్చు. కష్టానికి అలవాటు పడిన మీలాంటి వారికి కూడా ఈ రోజు పనులు అనుకున్నంత వేగంగా సాగకపోవచ్చు.
మీరు వేసే ప్రతి అడుగు ఒక బరువులా అనిపిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం ఎప్పుడు వస్తుందా అని ఒక చిన్న నిరాశ మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు.
ముఖ్యంగా మకర రాశి వారు ఆర్థికంగా ఒక కొత్త పెట్టుబడి కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈ రోజు దాని గురించి ఒక చిన్న నిరాశ కలగవచ్చు. కొన్నిసార్లు నేను చేస్తుందంతా సరైనదేనా అని మీలో ఆత్మవిశ్వాసం చిన్న ప్రశ్న వేస్తుంది. ఉద్యోగంలో సహచరులతో చిన్న అపార్థాలు రావచ్చు. మీ ఆలోచనలను వారు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల మీరు కొంత ఇబ్బంది పడతారు. కానీ మీరు అపార్థం చేసుకోకుండా ప్రశాంతంగా వ్యవహరించడం ముఖ్యం. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కాస్త ఆలస్యం కావచ్చు. ఇది మీ సహనాన్ని పరీక్షిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన పని ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా కండరాల నొప్పి అనిపించవచ్చు. మీ కష్టాన్ని గుర్తించకుండా ప్రపంచం మీ నుండి మరి ఎక్కువ ఆశిస్తున్నట్లు మీకు అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈరోజు మీరు మీలోని ఓపికను పరీక్షిస్తుంది.
కానీ మీరు ఓపికగా ఉండండి. రేపటి వెలుగుల కోసం ఈ రోజును ఒక పాఠంగా భావించండి.
సెప్టెంబర్ 15 మకర రాశి వారికి ఈరోజు కూడా నిరీక్షణ కొనసాగుతుంది. కానీ మీలో పట్టుదల మీకు తోడుగా నిలుస్తుంది. నిన్నటి నిరాశను పక్కన పెట్టి నేను వెనకడుగు వెయ్యను అని మీ మనసులో గట్టిగా అనుకుంటారు. ఉద్యోగంలో నిన్నటి అపార్థాలను తొలగించి మీ పనిపై మాత్రమే దృష్టి పెడతారు. మీలోని నిబద్ధత, అంకితభావం చూసి మిమ్మల్ని నిన్న తప్పుగా అర్థం చేసుకున్న వారు కూడా మిమ్మల్ని మెచ్చుకోవడం మొదలు పెడతారు. వ్యాపారంలో ఒక పాత కస్టమర్ మళ్ళీ మీకు సహాయం చేయవచ్చు. ఇది మీకు కొంత ఊరటను ఇస్తుంది. చిన్న లాభాలు కూడా మీకు పెద్ద ఆనందాన్ని, భవిష్యత్పై నమ్మకాన్ని ఇస్తాయి. విద్యార్థులు నిన్నటి నిరాశను పక్కన పెట్టి ఈరోజు ఒక్కో అక్షరాన్ని చదువుతూ ముందుకు సాగుతారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన చిన్నటి ఒత్తిడి నుంచి బయటపడి మానసికంగా కాస్త ప్రశాంతంగా ఉంటారు. ఒక గ్లాస్ చల్లటి నీరు తాగినట్లుగా మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీలోని నిజాయితీ మీ కృషికి ఈరోజు ఒక చిన్న ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీరు మీ లక్ష్యం వైపు సరైన మార్గంలోనే ఉన్నారని మీకు అనిపిస్తుంది.
సెప్టెంబర్ 16 మకర రాశి వారికి ఈరోజు మీ ఆశలు చిగురిస్తాయి. మీ కళ్ళ ముందు మీ కష్టం ఫలితం కనపడుతుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. ఈరోజు మీకు లభించే ప్రశంసలు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఉద్యోగంలో మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకోవడమే కాకుండా మీకు మరింత బాధ్యతలను అప్పగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీలోని ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా శిఖరానికి చేరుకుంటుంది. మీలోని సామర్థ్యం అందరికీ అర్థమవుతుంది. వ్యాపారంలో ఒక ముఖ్యమైన ఒప్పందం ఖరారై ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగినప్పుడు మీ కష్టానికి నిజమైన ప్రతిఫలం లభించిందని మీకు అనిపిస్తుంది. మీ మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. విద్యార్థులు చదివిన విషయాలు స్పష్టంగా గుర్తుకు వస్తాయి. అవును, నేను సాధించగలను అని వారికి అనిపిస్తుంది. కుటుంబంలో మీ చల్లని మాటలు, మీ ఓపిక బంధాలను మరింత గట్టిగా కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో నిన్నటి కంటే ఈరోజు మరింత ఉత్సాహంగా, శక్తితో ఉంటారు. మీలోని శక్తిని, ఉత్సాహాన్ని మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మకర రాశి వారికి సెప్టెంబర్ 17 ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ కలలు నిజమయ్యే రోజు ఇది. ఊహించని కొత్త అవకాశాలు, మీ భవిష్యత్తును మార్చగలిగే ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. మీ కళ్ళల్లో ఒక కొత్త మెరుపు కనిపిస్తుంది. ఇంతకాలం పడిన కష్టానికి ఈరోజు ఒక ముగింపు, ఒక కొత్త ఆరంభం మీకు లభిస్తుంది.
ఉద్యోగంలో ఒక పెద్ద విజయం సాధిస్తారు. మీ తోటి వారు మిమ్మల్ని చూసి గర్వపడతారు. వ్యాపారంలో కొత్త మార్కెట్లకు విస్తరించడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీ ఆదాయం పెరగటానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఈరోజు మీరు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, నేను పడిన కష్టం వృధా పోలేదు, నాపై దేవుడి దయ ఎప్పుడూ ఉంటుంది
అని మీరు హృదయపూర్వకంగా నమ్ముతారు. మీ మనసు ఒక కొత్త శాంతితో నిండిపోతుంది.
ఆరోగ్యానికి సంబంధించి మీరు మానసికంగా, శారీరకంగా పూర్తి సంతృప్తితో ఉంటారు. భవిష్యత్తు వెలుగులతో నిండి ఉంటుందని మీ హృదయం మీకు చెప్తుంది. మీరు ఈరోజు సాధించే విజయం మీకు జీవితాంతం గుర్తుంటుంది.
మకర రాశి వారికి ఈ 4 రోజులు కేవలం జాతకం మాత్రమే కాదు, ఒక జీవిత పాఠం. మీలోని నిజమైన శక్తిని, సాహసాన్ని, పట్టుదలను మీరు తెలుసుకునే రోజులు ఇవి. మొదటి 2 రోజులు నిరాశ, ఆందోళన కలిగించిన చివరి 2 రోజులు మీ కష్టానికి, మీ నమ్మకానికి అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తాయి. చదువులో మీరు పడిన శ్రమకు గుర్తింపు, ఉద్యోగంలో మీరు చేసిన అంకిత భావానికి ప్రమోషన్, వ్యాపారంలో మీ నిజాయితీకి ఆర్థిక లాభం అన్నీ మీకు లభిస్తాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మీ కష్టానికి ఎప్పటికీ ఫలితం ఉంటుంది. దేవుడి దయ మీకు ఎప్పుడూ తప్పకుండా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో, సహనంతో, శ్రమతో ముందుకు సాగండి. మీ భవిష్యత్తు ఎప్పటికీ వెలుగులు నిండినదే అవుతుంది.
ఈ జాతకం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ జీవితంలో ఒక కొత్త వెలుగుని నింపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఆప్తులకు, మిత్రులకు షేర్ చేయండి.
మరిన్ని జాతకాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.